హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Dwarka Mahadev యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ లాంచ్ చేశాము. మీ అందరి ఆశీస్సులు మా Dwarka Mahadev ఛానల్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఇక్కడ మనం వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు తీసుకుంటున్నాము. స్వామివారికి హారతి కూడా ఇస్తున్నారు. మరి మీకు మీ కుటుంబ సభ్యులకి స్వామివారి ఆశీస్సులు
ఉండాలని కోరుకుంటున్నాను. ఈ గుడి భీమడోలు బస్టాండ్ పక్కనే ఉంటుంది. ఈ గుడికి మరో విశిష్టత కూడా ఉంది, అది కూడా మీకు ఫుల్ వీడియో పెడతాము.
మొత్తానికి స్వామివారి ఆశీస్సులు అయితే తీసుకున్నామండి. అలాగే మా ఛానల్ మీద మీ ఆశీస్సులు కూడా ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇదే గ్రామానికి చెందిన అందనాలమ్మ గుడి కూడా ఉంది, అది కూడా చూద్దాం. ఓం నమో వెంకటేశాయ.
వచ్చేసాం ఫ్రెండ్స్ శ్రీ అందనాలమ్మ తల్లి గుడి ఆర్చి దగ్గరికి. మీరు ఈ గుడికి వెళ్ళాలనుకుంటే భీమడోలు నుంచి రాజమండ్రి వెళ్ళే మార్గంలో అయితే ఉంది. అలాగే భీమడోలు బస్టాండ్ నుంచి ఈ అందనాలమ్మ గుడికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ గుడి అయితే కనుక ఆర్చ్ దగ్గర నుంచి లోపలికి హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుంది ఫ్రెండ్స్. మరి మనం కూడా లోపలికి వెళ్ళి చూద్దామా అమ్మవారిని? చూడండి లోపల ఎంత అందంగా ఉందో. ఇదైతే 2 డేస్ నుంచి ఇక్కడ వర్షం పడుతుందని, అందుకే ఇదంతా కొంచెం తడిగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, పక్కనే పెద్ద చెరువు కూడా ఉంది మనకి. పక్కనే పొలాలు కూడా ఉన్నాయి. అది వరి పండే టైంలో అయితే కనుక ఇంకా అందంగా కనిపిస్తాయి. ఇక వర్షాకాలం కాబట్టి కొంచెం మట్టి రోడ్డు, ఎర్రమట్టి రోడ్డు కదా. చూడండి, ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళడానికి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. అటు ఇటు పంట పొలాలు, చెరువు, పచ్చని చెట్లు. చూడండి ఫ్రెండ్స్ ఎంత అందంగా ఉందో. శ్రీ అందనాలమ్మ తల్లి నాగులపల్లి గ్రామానికి చెందిన గ్రామ దేవత అండి ఆవిడ. మొత్తానికైతే మరి గుడి దగ్గరికి వచ్చేసాం. మరి పక్కన చూడండి, మనం అది చూడండి ఫ్రెండ్స్, అక్కడి నుంచే మనం వచ్చాము మేము, ఆర్చిగాడి కాడి నుంచే. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి అమ్మవారిని చూద్దాం. అయితే మనం లేటుగా రావడం వల్ల గుడి తలుపులు అయితే క్లోజ్ చేశారు. అయినా పర్లేదు, వెళ్ళి అమ్మవారిని అయితే దర్శనం చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారు ముగ్గురున్నారు దేవతలు. చూడండి ఫ్రెండ్స్, లోపలికి వెళ్దాము. అయితే మరి తాళాలు అయితే వేసేస్తుంది. పొద్దున్న పూజ చేసి వెళ్ళిపోయినట్టున్నారు పూజారి గారు. అయితే మరి లోపలికి వెళ్ళాలంటే మరి ఇక్కడ మనం తీసుకొని లోపలికి వెళ్దాము. పదండి, మీరు కూడా చూద్దరు కానీ అమ్మవారిని దర్శనం అయితే చేసుకుందాం రండి ఫ్రెండ్స్. చూడండి అమ్మవారి, అవి 10 రూపాయల కోసం అమ్మవారు ముగ్గురు ఉన్నారు. అయితే అమ్మవారి కళ్ళు చూసారు ఫ్రెండ్స్ ఎంత అందంగా ఉన్నాయో. అయితే నాకు అందనాలమ్మ తల్లి గుడికి ఎప్పుడు వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు చూశాను, కానీ ఎప్పుడు దర్శనం చేసుకోవాలా, ఆవిడ గురించి నాకేమీ తెలీదు. నెక్స్ట్ వీడియోలో ఆవిడ గురించి, ఆవిడ ఎలా వెలిసారు, ఆవిడ పేరు ఎలాగ వచ్చింది, గ్రామదేవత ఎలా అయింది అన్నది వీడియో నీకు ఫుల్ వీడియో అన్నది చూసి పెడతాను ఫ్రెండ్స్ మీకు.
అమ్మవారిని ఇలా దర్శనం చేసుకోవడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. పక్కనే చెరువులు గట్ట చాలా మనశ్శాంతిగా ఉంది.
ఇంకా ఎన్నో గుళ్ళ గురించి, వాటి విశిష్టత గురించి కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. జై శ్రీరామ్.